చికెన్ను ఫ్రిడ్జ్ పెట్టి మళ్లీ వేడి చేసుకుని తింటే ప్రాణాలు పోయే ప్రమాదం. చికెన్ను ఫ్రిజ్లో నిల్వ చేసి మళ్లీ వేడి చేసి తినడం వల్ల వివిధ అనారోగ్య సమస్యలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. ప్రాణాపాయం కూడా ఉంటుందని హెచ్చరిస్తున్నారు. ఫ్రిడ్జ్ దాచిన chicken curry తినడం వల్ల వాంతులు, తల తిరగడం, విరోచనాలు మొదలైన ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. తిన్న ఆహారం అరగక జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. కొన్నిసార్లు ఫుడ్ పాయిజన్ అయ్యి ప్రాణాలు కూడా కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.